Evening 7 o'clock client meeting ఉంది.
Okay, one sec, one sec.
ఆ తర్వాత 8 o'clock.
Hi babe.
ఎక్కడున్నావు అరవింద్?
ఆఫీస్లో.
ఇంద్రాకంతా తెలిసిపోయింది,
ఏంటి, ఏం తెలిసిపోయింది?
మొత్తం అంతా తెలిసిపోయింది. నేను నిన్నే చెప్పానుగా వద్దు అని. ఈ రోజు ఇంద్ర ఆఫీస్కి వచ్చి నన్ను మీట్ అయి మాట్లాడి వెళ్ళాడు.
సరే, నాకు వదిలే, నేను.
అయినా ఇప్పుడు ఏం చేయగలవు నువ్వు? నాకు భయంగా ఉంది అరవింద్. ఈ విషయం కర్ణాకి తెలిసిందో నన్ను చంపేస్తాడు అరవింద్.
కవిత please relax, okay? Indra కర్ణాతో ఏం చెప్పడు. ఒకవేళ చెప్తే మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తాయని వాడికి తెలుసు.
ఒకవేళ చెప్తే?
చెప్పడు కవిత, నువ్వు ఓవర్గా కన్ఫ్యూజ్ అవ్వకు. నువ్వు ఫోన్ పెట్టే, నాకు కొంచెం time. Let me think.
Okay listen, నేను ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను. కర్ణ ఎనీ టైం వచ్చేస్తాడు. ఏదన్నా ఉంటే నేనే కాల్ చేస్తాను.
Okay.
Okay bye.
ఏమంటున్నాడు?
వాడు భయపడినట్టేం లేడు.
ఎలా చెప్తున్నావు?
మన ఇద్దరి మధ్య లేనిపోని గొడవలు వస్తాయని ఇంద్ర నీతో మాట్లాడ్డని అంటున్నాడు.
భయపెట్టు, ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించు. ఇంద్ర నాతో మాట్లాడినంత వరకే నువ్వు వాణ్ణి బెదిరించగలవు.
మాట్లాడితే చెప్పు కర్ణ, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు అడుగు ఏం చేద్దామని. నిన్న పార్టీకి తీసుకెళ్లేటప్పుడు చెప్పేగా తీసుకెళ్ళాను, ఇంద్ర ఉన్నప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేయమని.
నువ్వెక్కువ తాగకు, వాడు అడ్వాంటేజ్ తీసుకుంటాడని నేను నీతో చెప్పానుగా.
నేను తాగితే నువ్వు కేర్ఫుల్గా ఉండవా?
ఒక హగ్ ఇమ్మన్నాడు, 5 lakhs ring ఇచ్చాడు. నేను వాడిని అవాయిడ్ చేస్తున్నాను అనుకుని వాడు నన్ను అవాయిడ్ చేస్తే మనకి ఎన్ని డ్యూస్ ఉన్నాయి. హైదరాబాద్లో ఫ్లాట్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, మనం పెళ్లి చేసుకోవాలి. ఇవన్నీ వాడి ద్వారానే కదా.
కొంచెం కొంచెంగా చేద్దామనుకుంది, ఒకేసారి చేస్తే
ఏమంటున్నావు?
ఈ 1 ఇయర్లో వాడికి ఎంత ఇచ్చుంటాడు?
నీకు
సరే, మనకి
ఒక 30 lakhs
మనమిద్దరం కోరుకున్న ఆ జీవితం సంతోషంగా ఏ సమస్య లేకుండా మనకంటూ ఓ లోకం, మనమిద్దరం మాత్రం మనం కోరుకున్నట్టు. అందుకొన్ని కోట్లు కావాలే. ఇచ్చేలా చెయ్యి, నీ వల్ల అవుతుంది.
కావాలంటే నేను ఇంద్రాతో మాట్లాడినా?
మాట్లాడే. నాకెందుకే పరిస్థితి అరవింద్, దీనంతటికీ కారణం నువ్వే. సరే ఓకే ఫైన్. కర్ణ నన్ను తిట్టినా సరే కొట్టినా సరే ఈ బాధ అనుభవిస్తూ నేను ఇక బతకలేను. ఎవరి ద్వారానో కర్ణకు తెలియడం కంటే నేనే చెప్పేస్తాను.
కవిత ప్లీజ్, ఎందుకు ఇలా పిచ్చి దానిలా మాట్లాడుతున్నావు? ఇలా రా, కూర్చో.
కర్ణ, ఏంటి కర్ణ?
ఏమన్నాడు?
ఆఫీస్లో ఉన్నాను.
వచ్చాడా దారికి?
వచ్చేస్తాను, నేనే వచ్చి చెప్తాను.
మనకి డబ్బు కావాలి కవిత, అది మర్చిపోకు.
తప్పకుండా బయలుదేరే ముందు నేనే ఫోన్ చేస్తాను. వద్దు అరవింద్, మన ఇద్దరం మీట్ అవ్వడం ఇదే ఆఖరిసారిగా ఉండనివ్వు. 1 year ముందు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉందాం. మరీ ఎక్కువగా తాక్కు. నువ్వే నన్ను ఆఫీస్లో డ్రాప్ చేయాలి. నా వెహికల్ అక్కడే ఉంది.
నేను ఎంతసేపట్లో డ్రాప్ చేయాలి?
ఇంకో హాఫ్ అన్ అవర్లో. ఎంత జరిగినా నువ్వు అర్థం చేసుకోవా?
ప్లీజ్ కవిత, కోప్పడుకో.
టైం అయింది, నేను బయలుదేరుతాను.
హే కవిత, ఇంకా 15 minutes ఉంది. నువ్వు లేకుండా నేను ఉండలేను.
నన్ను చంపేస్తే గొడవ వదులుతుంది.
కవిత, ఒక తప్పుని ఇంకో తప్పుతో కవర్ చేయొచ్చు. నా వీక్నెస్ నువ్వు, కర్ణ వీక్నెస్ ఏంటి?
ఏమంటున్నావు?
కర్ణకి ఏమి ఇష్టం కవిత? వాడు దేనికి ఆశపడతాడు?
నీకు తెలియందేముంది? కర్ణకి ఎప్పటికైనా యుఎస్లో బిజినెస్ చేయాలి. ఎంతో మందిని డబ్బడిగాడు, ఎవరూ ఇవ్వలేదు. 2 కోట్లు కావాలి, దొరికితే వెంటనే వెళ్ళిపోతాడు.
కర్ణ యుఎస్కి వెళ్ళిపోతే ఇంద్రాకి కర్ణాకి ఏ కాంటాక్ట్ లేకుండా నువ్వు మేనేజ్ చేసుకోగలవా? వాడు యుఎస్కి వెళ్ళిపోతే ఆ తర్వాత ఏ ప్రాబ్లం ఉండదు, మనం హాయిగా ఉండొచ్చు.
కానీ 2 కోట్ల రూపాయలు?
ఏరా, అందరినీ డబ్బు అడుగుతున్నానని నాకు కాల్స్ మెసేజెస్ వస్తున్నాయి, నన్ను అడుగుండొచ్చుగా.
కాదురా, నిన్నెలా అడుగుతాను చెప్పు.
సరే, రేపు మార్నింగ్ 10ంటికి నీకు కావాల్సిన డబ్బు నీ ఇంట్లో ఉంటుంది, సరేనా? బాయ్.
అరవింద్, నువ్వేం చేస్తున్నావు?
నాకు నువ్వు కావాలి కవిత.
అందుకనే 2 కోట్ల రూపాయలు నువ్వెందుకు ఇవ్వాలి?
I don't mind.
నేనంత డబ్బుకి వర్త్ కాదు అరవింద్.
నీకు తెలీదు.
సరే చెప్పు, ఏం చేస్తావు అంత డబ్బుతో?
అనుకున్నవన్నీ
అరవింద్కి తెలిసిందంటే?
వాడికి మనం ఎక్కడున్నామో తెలిస్తేనేగా. ఉండు, నేనే పిజ్జా ఆర్డర్ చేశాను, ఆకలి దంచేస్తోంది. కవిత, ఇంద్ర,
నీ థింగ్స్ క్లియర్ చేసుకుని వెళ్ళు, నేను చూసుకుంటా.
ఏం మాట్లాడతావు?
నేను మేనేజ్ చేసుకుంటా, నువ్వు వెళ్ళు. రా ఇంద్రా.
కర్ణా లేడా?
కర్ణ ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు.
టైం 10 అయింది. యూజువల్గా 6ంటికి వచ్చేస్తాడు.
ఏదో అర్జెంట్ వర్క్ అన్నాడు. ఏ, నా గురించి చెప్దామని వచ్చావా?
నేనెంత చెప్పినా ఈరోజు అరవింద్ మీట్ అయ్యావు.
ఇక మనం మీట్ అవ్వదని చెప్పడానికి వెళ్ళాను.
అందుకు 4 గంటల సేపా కవిత? అరవింద్ నిన్ను ఈరోజు ఆఫీస్ నుంచి పికప్ చేయటం నాకు తెలుసు.
నేను
Madam pizza.
నేనే ఆర్డర్ చేశాను.
Madam 1080. Ma'am, Karuna గారు ఆర్డర్ చేసేటప్పుడు బాగా ఆకలిగా ఉందన్నారు. ట్రాఫిక్లో కొంచెం లేట్ అయింది, సారీ మేడం.
నేనే కర్ణకి ఫోన్ చేసి ఆర్డర్ చేయమన్నాను. ఇదిగో Out.
Thank you ma'am.
కర్ణ ఫోన్ మర్చిపోయాడా?
నువ్వు వాడికి ఫోన్ చేసే డిన్నర్ ఆర్డర్ చేయమని చెప్పాను.
నేను తన ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసి డిన్నర్ ఆర్డర్ చేయమని చెప్పాను.
నేను వాడితో 4ంటికి మాట్లాడాను, అది వాడి సెల్ ఫోన్లో.
4ంటికే కదా? యాక్చువల్లీ తను 5 గంటలకి ఇంటికి వచ్చాడు. అప్పుడు ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయి ఉంటాడు.
వెళ్ళొస్తాను కవిత.
నీ థింగ్స్ అన్ని క్లియర్ చేయమని చెప్పాను కదా, అడ్డంగా దొరికిపోయాం.
ఎలా మిస్ చేస్తానో తెలియట్లేదు. కనిపెట్టుంటాడా?
నాకు డౌట్గానే ఉంది.
పర్వాలేదులే, రేపు ఒక్కరోజేగా. ఇంద్ర కాల్ చేస్తున్నాడు.
ఇప్పుడే ఇంటికి వచ్చానని చెప్పు.
చెప్పిందిరా.
ఎక్కడున్నావు?
ఇంట్లోనే ఉన్నాను, జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాను.
ఏం లేదు, రేపు ఫోన్ చేస్తాను. బాయ్.
తెలుసుండదు. మావా నువ్వా?
ద్రోహి.
ఇంద్ర కలిశాడా? సరే లోపలరా.
రే, డబ్బు కావాలని అడుగుంటే ఇచ్చుంటాను కదరా.
నువ్వు నా లవర్ కావాలని అడిగావా ఏంటి? నీ అంతటి నువ్వు తీసుకోలా? సరే సరే కూర్చో.
హే కర్ణా, నాకు నా డబ్బు కావాలి. కవితకి 3 సార్లు కొనిచ్చిన డైమండ్ రింగ్స్, లోన్ కట్టాలని తీసుకున్న 5 లక్షల రూపాయలు, వడ్డీ అసలు మొత్తం మొత్తం అంతా నాకు కావాలి.
రే, నేను యుఎస్ వెళ్ళిపోతే కవిత నీతోనే కదరా ఉంటుంది. అదేగా మావా డీల్. సరే ఏం తీసుకుంటావు చెప్పు, విస్కీయా బ్రాండియా?
నన్ను దోచుకున్నారు కదరా.
ఊరికే ఏం ఇవ్వలేదుగా. ఎరా, నా లవరమైన ఎగ్జిబిషన్ల బొమ్మ అడ్డమైన వాడు తాకెళ్ళడానికి.
ఏమీ తెలియకుండా ఫూలిష్గా ఉండిపోయాను రా.
సెక్స్ కోసం డబ్బు ఇవ్వడం ఫులిష్నెస్ అంటే ఈ ప్రపంచంలో సగం మంది మగాళ్ళు ఫుల్సేరా. సరే చెప్పు, విస్కీ కావాలా బ్రాండీ కావాలా?
ఏ, ముందు నా డబ్బు నాకు ఇవ్వరా.
ఏయ్, ఏంటి అరుస్తున్నావు? ఏమిచ్చావని? ఊరికే ఇచ్చావా? మొత్తం ఈ మొత్తం అంటే మొత్తంగా ఇచ్చామో తట్టుకోలేవు. రేపు ఉదయం 10 గంటలకి నువ్విస్తానన్న 2 కోట్ల రూపాయలు నాకు కావాలి. కర్ణ యూఎస్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నువ్వు ఆశపడ్డట్టుగా నువ్వు నేను సంతోషంగా.
ఏంటి, నేనేమన్నా నీకు వెర్రోడ్లా కనిపిస్తున్నానా? ఫ్రాడ్. ఇంకా 2 కోట్లు కావాలా నీకు?
నీలాంటి మగాళ్ళకి మూడో కంటికి తెలియకుండా తప్పు చేస్తే పతివ్రతలు, తెలిసి చేస్తే ఫ్రాడా? నువ్వు డోర్ క్లోజ్ చేయ కర్ణ.
అయ్యో కవిత, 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 కవిత,
కర్ణా, నేనేదో కోపంలో. కర్ణా, తెలియకుండా జరిగిందిరా.
ఇంద్రా, ఇంద్రా,
ఏమైందిరా?
కవిత,
కవిత?
కవిత నన్ను వదిలేసి అరవింద్ వెళ్ళిపోయిందిరా.
రే, ఏమంటున్నావురా?
అవును బావా, అన్ని చోట్ల వెతికి చూశాను రా. రాత్రి 2 గంటలప్పుడు లేచి చూసేసరికి తన పక్కన లేదురా. ఫోన్ చేస్తే తీయట్లేదురా. ఫ్లాట్ సెక్యూరిటీ రిజిస్టర్లో చూశాను. రాత్రి 1 గంటకి అరవింద్ గారు లోపలికి వచ్చి 1:30 వెళ్ళింది. ఉదయాన్నే అరవింద్ ఇంటికి ఫోన్ చేశాను. రాత్రి 12ంటికి బయటికి వెళ్ళాడని వాళ్ళ ఇంటి పని మనిషి చెప్పిందిరా.
అరవింద్తోనే వెళ్ళిందని ఎలారా తెలుసు?
నిన్న నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను రా. అరవింద్కి కవితకి లింక్ ఉందని నాకు 2 రోజుల క్రితమే తెలిసింది. 2 రోజులుగా మా ఇద్దరి మధ్య ఒకటే గొడవరా. నువ్వు వచ్చినప్పుడు కూడా గొడవ పడుతూనే ఉన్నావు. నువ్వు వచ్చావని తెలిసే నేను రూమ్ లోపలికి వెళ్ళాను. నిన్ను ఎలా ఫేస్ చేయగలను చెప్పు? నా ఫ్రెండ్, నా లవరు.
చెప్పాను కదా, నిన్నే చెప్పాను కదా. రేయ్, నువ్వు అరవింద్తో మాట్లాడకుండా ఉండుంటే తన ఇంట్లోనే ఉండేదిరా. ఇదంతా నీ వల్ల జరిగిందిరా.
ఇందులో ఇంద్ర తప్పేం లేదురా. అరవింద్ కవిత నాకు ద్రోహం చేసేశారు, నాకు ద్రోహం చేసేశారు. నాకు చచ్చిపోవాలనుందిరా.
క్షమించరా.